హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు అయితే తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునే ముందు మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే బంగారం వెండి ధరల గురించి తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి బంగారం ప్రియులకైతే శుభవార్త, బంగారం వెండి ధరలు భారీగా దిగివచ్చాయి. ఈ రోజు ఎంత ఉన్నాయి అనేది తెలుసుకుందాం. ముందుగా ఈరోజు బంగారం ధరలు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర ఏడు వందల పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఎనిమిది గ్రాముల ధర ఐదు వందల అరవై ఎనిమిది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఒక వంద నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఆరు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పద్నాలుగు వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు ఎనిమిది గ్రాముల ధర ఐదు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై ఒక్క వేల ఏడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల ముప్పై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలు భారీగా దిగివచ్చాయి. వెండి ధరలు చూసుకున్నట్లయితే వంద రూపాయల తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష డెబ్బై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. బంగారం వెండి ధరల గురించి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. Thank you.